ఈరోజు వీడియోలో యూడైస్ ప్లస్ 2024-25లో వేరే స్కూల్ విద్యార్థులు మన పాఠశాలలో జాయిన్ అయినప్పుడు వేరే స్కూల్లో డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిని Import Module అనే ఆప్షన్ ద్వారా మన పాఠశాలలో ఎలా యాడ్ చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా మనం యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి గూగుల్ సెర్చ్లో టైప్ చేస్తే మనకి హోమ్ స్క్రీన్ మీద ఇలా కనబడుతుంది. దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి student database management system SDMS అని చెప్పేసి కనబడుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటాము. పక్కనే ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనకి లాగిన్ పర్టికులర్స్ వస్తాయి. ఇక్కడ కన్సర్న్ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క యూడైస్ ప్లస్ యూజర్ ఐడి, తర్వాత ఆ సైట్ యొక్క పాస్వర్డు, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత లాగిన్ అని ఉన్నటువంటి కింద ఈ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనం లాగిన్ అవ్వచ్చు. ఎవరైతే ఆ పాస్వర్డ్ మర్చిపోయారో వాళ్ళు మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా యూడైస్ ప్లస్ సైటు పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు రీసెట్ చేసుకోవచ్చు. User ID, password, captcha code enter చేసి లాగిన్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి మెనూస్లో Import Module అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క Import Module అనేది ఏదైతే ఉందో దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత దీనిలో మనకి మూడు రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. అవి ఏంటనేది ఒక్కొక్కటి చూద్దాం. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి import within state. First option వచ్చేసరికి ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అంటే మనం మన పాఠశాలకి జాయిన్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన స్టేట్ పరిధిలో ఉన్న వాళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడం అనమాట. ఒకసారి గో మీద ప్రెస్ చేయంగానే దీనిలో వచ్చేసరికి ఇంపోర్ట్ చేసుకోవడానికి అంటే మన రాష్ట్రం పరిధిలో మన స్కూల్లోకి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేరే స్కూల్ డ్రాప్ బాక్స్లో ఉన్న వాళ్ళని Import Module ద్వారా యాడ్ చేసుకోవడము. అందుకు సంబంధించి కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ ఎంటర్ చేయాలి, పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబరు. తర్వాత స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి పక్కనే ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఒకవేళ కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ కనుక మనకు తెలియకపోతే, కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ కనుక మనకు తెలియకపోతే వెంటనే మనం ఇక్కడ గెట్ పెన్ and date of birth అని చెప్పేసి ఆప్షన్ ఉంది, సెర్చ్ బై పిన్ అని చెప్పేసి. పెన్ నెంబర్ తెలియనటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెన్ నెంబర్ కూడా మనం తెలుసుకోవచ్చు. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే కన్సర్న్ స్టూడెంట్ యొక్క Aadhaar number, year of birth enter చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే వెంటనే మనకి స్టూడెంట్ యొక్క pen number, date of birth ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి అన్నమాట. అంటే పెన్ నెంబర్ లేనటువంటి స్టూడెంట్స్ యొక్క పెన్ నెంబర్ కూడా మనం తెలుసుకోవచ్చు. కాకపోతే దానికి కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ ఉండాలి, ఆ స్టూడెంట్ యొక్క date of birth, year of birth ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి ఆ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఆ పెన్ నెంబర్ని మనం ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అది కూడా ఒకసారి చూద్దాం. Pen number, date of birth enter చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అయితే ప్రెసెంట్ ఇంపోర్ట్ మాడ్యూల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇంపోర్ట్ ఆప్షన్ మనకి వర్క్ అవ్వట్లేదు. అందరికీ కూడా import is not allowed, please contact to block or district MIS for further queries అని చెప్పేసి కనపడుతుంది అనమాట. అయితే ఈ ఆప్షన్ మనకి రేపు కానీ ఎల్లుండి కానీ అప్డేట్ చేస్తారు. ఆ తర్వాత కొత్తగా స్టూడెంట్స్ మనకి జాయిన్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఈ ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా మన స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం విత్ ఇన్ స్టేట్ ఏదైతే ఉందో ఆప్షన్ చూసాము. అదే ఇంపోర్ట్ మాడ్యూల్లో ఉన్నటువంటి సెకండ్, థర్డ్ ఆప్షన్ గురించి కూడా ఒకసారి చూద్దాం. దీనిలో వచ్చేసరికి సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ఇంపోర్ట్ అవుట్ సైడ్ స్టేట్, అంటే మన రాష్ట్ర పరిధిలో కాకుండా వేరే రాష్ట్రాల నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఎవరైనా సరే స్టూడెంట్స్ మన స్కూల్లో జాయిన్ అయితే అలాంటి వాళ్ళు మనం ఇంపోర్ట్ చేసుకోవడానికి ఉపయోగించేదే ఈ second option, import outside state. దాని మీద గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఏ స్టేట్ నుంచి స్టూడెంట్స్ని మనం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్టేట్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ ద్వారా స్టూడెంట్ని మనం యాడ్ చేసుకుంటాము. ఇది కేవలం వేరే స్టేట్స్ నుంచి, ఎగ్జాంపుల్ తెలంగాణ అలాంటి రాష్ట్రాల నుంచి మన స్కూల్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడానికి మాత్రమే ఈ అవుట్ సైడ్ స్టేట్ ఇంపోర్ట్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసరికి మనకి drop box or inactive student list ఏదైతే ఉందో అది దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడికి వచ్చేసరికి స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు దీని ద్వారా మన స్టూడెంట్స్ యాడ్ చేసుకోవడం కుదరనప్పుడు కన్సర్న్ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి వాళ్ళ స్కూల్ యొక్క డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ స్కూల్లో నుంచి స్టూడెంట్ మనకు వచ్చారో ఆ స్కూల్ యొక్క డైస్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి.
డైస్ కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్లో డ్రాప్ బాక్స్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేమ్స్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ కన్సర్న్ స్టూడెంట్ మన సెర్చ్ బాక్స్లో కన్సర్న్ స్టూడెంట్ యొక్క నేమ్ టైప్ చేసి ఆ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఇంపోర్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఆ స్టూడెంట్ని మనం ఈ ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా మన స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. కొత్తగా మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సిన స్టూడెంట్స్ యొక్క స్కూల్ యొక్క యూడైస్ కోడ్ తెలియనప్పుడు మనం ఈ సెకండ్ మెథడ్ని ఫాలో అవుతాము. అది వచ్చేసరికి స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఆ బ్లాక్లో ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్ వాళ్ళ యొక్క డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క నేమ్స్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. ఆ ఎదుర్కొంటా ఇంపోర్ట్ అనే ఆప్షన్ మనకి కనబడుతుంది. ఆ కన్సర్న్ స్టూడెంట్ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి మనం ఆ స్టూడెంట్ని మన స్కూల్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అయితే ప్రెసెంట్ ఇంపోర్ట్ అనే ఆప్షన్ వర్క్ అవ్వట్లేదు. రేపు ఎల్లుండిలో ఈ ఆప్షన్ అనేది అన్ని స్కూల్స్కి కూడా ఎనేబుల్ చేస్తారు. ఆ తర్వాత మన స్కూల్లో కొత్తగా జాయిన్ అయినటువంటి వేరే స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఈ యొక్క ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా మనం మన స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు.